ఉప్పల్ నడి చౌరస్తల నీ ఆఫీస్లో చీరి చింతకు నేను కడతా నిన్ను. ఏం మాట్లాడుతున్నావు రాను దుర్మార్గుడా? దాడులు చేపిస్తావు, నాకు సంబంధం లేదని అంటావు.
బాధ్యుని కాదు.
ఇగో
దయచేసి చేస్తే దానికి నేను బాధ్యుని కాదు. దయచేసి, ఎందుకంటే నేను ఎంకరేజ్ చేయను. నేను కూడా ఒకటి చెప్తా ఉన్నా, ఎవరన్నా నాకు చాలా మంది అన్నా నువ్వు ఒక్క మాట చెప్పన్నా వాని శీర్షింత కడతాను. దయచేసి
ఎవరిని కడతావు రాను చీరి చింతకు? దొంగ దొంగవు నువ్వు, నువ్వు చోరువి నువ్వు. ఎన్ని కేసులు ఉన్నాయి నీ మీద? 90 కేసులు ఉన్నాయి. 90 కేసులు నిరాధారాలతోటి మా పైన పెట్టినటువంటి కేసులను కోర్టు కొట్టేసింది. ఎవరైతే కేసు పెట్టిర్రో వారే వచ్చి అసలు సంబంధం లేదు, వీళ్ళని అనవసరంగా పెట్టిర్రు అని అంటే కేసును కోర్టు కొట్టేసింది. ఇంకొకసారి లుచ్చా మాటలు మాట్లాడుతూ లుచ్చా పనులు చేసినావు అనుకో, చెప్పులు తీసుకొని కొడతారు చెప్తున్నాడు నేను ఇంకోసారి. బేవకూఫ్ గారిని
అటువంటి చేయకూడదు సోదరులు, దాన్ని ఎంకరేజ్ చేయలేని పరిస్థితి, మనం వ్యతిరేకం.
90 కేసులు పెట్టుకొని భౌతిక దాడులకు వ్యతిరేకమంట. పీకనికి పంపించినావు ఆఫీస్కు నువ్వు. 25 మందిని, 30 మందిని, 40 మందిని ఆఫీస్కు, KRTV ఆఫీస్కు పీకనికి పంపించినావా? చెప్పు తీసుకొని కొడతారు చెప్తున్నారు తెలంగాణ ప్రజలు. ఒట్టిగా లేరు. నువ్వు ఏదో అనుకుంటున్నావు నువ్వు, కానీ ఏదో ఇట్లా మాట్లాడంగానే భయపడిపోతారు, నీ ఉడత ఊపులకు తాటాకు సప్పులకు భయపడతారు, ఇక మాట్లాడరు అనుకుంటున్నావేమో కానీ అది కాదు బిడ్డ. ఎట్టి పరిస్థితుల్లో వదిలేదు. నేను నీకు ఆ రోజు చెప్పిన, నేను నిన్ను ఇడిచబెడుతుంటే కానీ నువ్వు ఆఫీసు పంపించినావు చూసినావా? ఎందుకు ఇచ్చి పెడతారు? ఎట్లా ఇచ్చి పెడతారు నేను? వినుండ్రి సోదరులారా, కొంచెం
ఎందుకంటే వాళ్ళు ఏదో చాతగాక చిన్న చిన్న పనులు చేసుకుంటూ అదో ఏదో.
చాతగాక చిన్న చిన్న పనులు నువ్వేం బీకినావు? చాయ్ పైసలకు పైసలు అడగాలి, ఎట్లా సంపాదించినావు అని అడిగినావు. ఎట్లా సంపాదించినావు అని అడిగినావు. చాయ్ పైసలకు 5 రూపాయలు 10 రూపాయలు ఎయ్యిర్రి, మీకు దండం పెడతా వాట్సాప్లో ఎయ్యిర్రి అన్న రాక నువ్వు తెలివి లేక తెలివి తక్కువయ్యి ఎడ్డోడివయ్యి నువ్వు ఎట్లా అడిగినవురా నువ్వు ఆ రోజు? మరి పైసలు ఎట్లా అడిగినవురా? వాట్సాప్లో పైసలు అడుగుతావురా నువ్వు? ఇప్పుడు అంటే అప్డేట్ చేసారు, ఇప్పుడు వస్తున్నాయిలే, కానీ ఫోన్పేలు అని అడిగితివి నువ్వు. గా స్థాయి నుంచి ఇలా నువ్వు ఎక్స్ 400లు 300లు ఎట్లా కొంటున్నావురా బేవకూఫ్ దుర్మార్గుడా? నువ్వు ఇంకొకసారి క్రాంతిని ఉద్దేశించి మాట్లాడితే తెలంగాణ సమాజం ఒప్పుకోదు నిన్ను. అసలు నిన్ను ఎవడు పట్టించుకుంటారు? కాంగ్రెస్ పార్టీలో విలువ ఉందా? బీజేపీలో పోయినావు, ఇది రసీదు కాదు, రస్సీ కాదు, ఇది తాడు, ఇది ఉడితాడు అని అంటివి. నీకు బీజేపీలో విలువ ఉన్నదా? నీకు టీజేఎస్ కోదండరామ్ సార్ దగ్గర నీకు విలువ ఉన్నదా? నేను దగ్గర తీసిన బొమ్మకు మురళి దగ్గర నీకు విలువ ఉన్నదా? నిన్ను నమ్మి నువ్వు నమ్మించి నువ్వు గొంతు కోసినటువంటి దాసరి భూమయ్య దగ్గర నీకు విలువ ఉన్నదా? తెలంగాణలో ఉన్నట్టు బహుజన వాదాన్ని వాడుకొని బీసీ ఎస్సీ ఎస్టీ బిడ్డలను వాడుకున్నటువంటి నీకు వాళ్ళ దగ్గర విలువ ఉన్నదా? మొన్న బీసీ కార్డును పట్టుకొచ్చి నేను ఏదో ఉద్ధరిస్తా పీక్తా పొడుస్తానన్ను, వాళ్ళ దగ్గర విలువ ఉన్నదా? ఏమున్నది? 2 రోజులు మర్చిపోయినావు. ఇప్పుడు 2 రోజులు మీరు చూడుర్రి, గత వారం 10 రోజుల నుంచి నెల రోజులు పెట్టుకోరు, నెల రోజుల నుంచి బీసీ వాదానికి సంబంధించినటువంటి అంశాన్ని ఎందుకు తీసుకొస్తలేడు?
సోయి ఉండాలని నేను ఆ రోజు చెప్పిన వీడు దొంగ చోర్ ఏక్ నెంబర్. రాష్ట్రం అంతటా ఒక సంఘం పెట్టి ఒక సంఘము స్టార్ట్ చేసి అరే దొంగలంతా ఎవరు ఉంటారో ఏకం కారురా అని అంటే అందరు ఏకమై అధ్యక్షుని చేసేది వీడిని అధ్యక్షుని చేస్తారు. దానికి వీడు మాట్లాడతాడు. ఇంకా నీ తాటాకు సప్పులకు ఉడత ఊపులకు ఎవడు భయపడు, ఎవడు కాదు, నీ పక్కనున్న సుదర్శన్ కూడా భయపడాడు నీకు. నీదంతే ఎరికే, నీదంతా ఎరికే ఆయనకు, ఆయన కూడా భయపడు నీకు. ఇంకా ఎవరురా నీకు భయపడేది వాడు? ఎందుకురా అంత దిగజారిపోతావు నువ్వు? చూపిస్తా, ఇంకా 2-3 వీడియోలు ఉన్నాయి.
బ్లాక్ మెయిల్ రాకపోతే ఇన్నను అన్నను ఏదో ప్రయత్నం చేసుకుని
బ్లాక్మెయిల్కు కేర్ ఆఫ్ అడ్రస్ నువ్వు. గూగుల్లో బెస్ట్ బ్లాక్మెయిలర్ ఆఫ్ తెలంగాణ అని కొడితే teenmar mallanna alias Lollai Mallanna alias Chintapandu Naveen అని వస్తుంది. You are the best blackmailer of Telangana. నువ్వు మాట్లాడతావు బ్లాక్మెయిలింగ్ గురించి.
వాళ్ళ మీద మన పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం వేస్తే మనం.
పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం అట. వీడే కదా గతంలో నా పేరు పర్టికులర్గా తీసి వీడు kranthi అట వీడు అని చెప్పేసి మాట్లాడింది. ఆ రోజు కూడా నేను వాడు వీడు అనలేదురా, నిన్ను మంచిగానే మాట్లాడినా, teenmar mallanna గారు అని మాట్లాడినా. కానీ నువ్వు ఎప్పుడైతే దాడి పంపించినావు ఆ రోజు నీ మీద గౌరవం మొత్తం పోయింది. గౌరవం లేకుండే కానీ సమాజంలో ఉన్నాం కాబట్టి గౌరవప్రదంగా మాట్లాడాలి కాబట్టి మాట్లాడినాం. ఎందుకంటే మేము పెరిగినటువంటి పద్ధతి అటువంటిది, మా ఊరు అటువంటిది, మా ప్రాంతం అటువంటిది, తెలంగాణ సంస్కృతి అటువంటిది. నీ లెక్క మేము ఆ తిన్నింటి వాసాలు లెక్క పెట్టేటోళ్ళమో లేకపోతే తల్లిపాలు దాయి రొమ్ములు గుద్దే రకం కాదు కాబట్టి సో మేము మా పద్ధతిగా మాట్లాడినాం. కాకపోతే నువ్వు పంపించినావు, అప్పుడు నీ వాల్యూ లేదు. నువ్వు మాట్లాడినావు కదరా, నువ్వు పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం అవి మన బ్రహ్మాస్త్రం అంటే ఏంటిది? నువ్వు మాట్లాడితే బ్రహ్మాస్త్రమా? రారా ఈడికి రారా, న్యూస్ చదువు ద్వారా ఈడ మాట్లాడు ద్వారా ఈడ చదువురా, నీ న్యూస్ ఏందో నేను అడుగుతా ప్రశ్నలు తెలుస్తుంది నీకు. ఈడి కొత్తనట తుటుకులను లేచిపోతారట.